ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము నలభై ఏడవ వచనము. దావీదు గొల్యాతును ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు ఆ గులకరాతిని విసిరే ముందు తన కత్తిని బయటకు తీశాడు. అది భౌతిక కత్తి కాదు, కానీ అది దేవుని వాక్యమైన ఆత్మ ఖడ్గము. అతను గొల్యాతు వైపు చూసి, ఈ దినము యుద్ధం యెహోవాదే అని, రాబోయే విజయం కత్తి ద్వారా లేదా ఈటె ద్వారా కాదని ఇక్కడ అందరికీ నిరూపిస్తాను అని ప్రకటించాడు. అనగా అతను విజయాన్ని ప్రకటించాడు. అతను దేవుని అనుగ్రహాన్ని ప్రకటించాడు. అంతేగాని, దేవా, ఈ రాక్షసుడు నా మార్గంలో ఎందుకున్నాడు? అతను నాకంటే రెండింతలు పెద్దవాడు. నాకు యుద్ధంలో శిక్షణ లేదు. ఇది న్యాయమైన పోరాటం కాదు అని దావీదు పలకలేదు. దావీదు అలా మాట్లాడి ఉంటే నీవు ఈ దినము అతని గురించి చదివి ఉండకపోదువు. దావీదుకు తన ఆత్మఖడ్గంను ఎలా ఊపాలో తెలుసు. అందువలననే ముందే ఆత్మీయంగా గొల్యాతును ఓడించాడు. ఇక్కడ గమనించవలసిన విషయం, నీవు నీ కత్తిని ఊపితే దేవుడు ఆ రాతిని గురి యొద్దకు నడిపిస్తారు. నీవు విజయాన్ని ప్రకటిస్తే ఆయన దిగ్గజాలను పడగొడతారు. ప్రతిరోజు నిన్ను వ్యతిరేకించే దానిపై నీవు విజయం ప్రకటించాలి. నీ ఉద్దేశమును మరియు నీ విధిని ప్రకటించాలి. నిష్క్రియంగా ఉండకు. దేవుని దగ్గర నీకు చెందవలసిన అనుగ్రహం, స్వస్థత, సమృద్ధి ఉన్నాయి. ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను ఏమి ఎదుర్కొన్నా, ఎంత పెద్దగా కనిపించినా యుద్ధం నాది కాదు, మీదే అని మీకు వందనములు. నా మాటలను ఉపయోగించి విజయాన్ని ప్రకటించడంలో నాకు సహాయము చేయమని వేడుకొంచున్నాను. నేను విశ్వాసపు మాటలను బిగ్గరగా పలికి నా జీవితంలో మీ వాగ్దానాల విడుదలను నేను చూస్తానని నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.